ఏడు కొండలవాడ వెంకటారమణ అని ఆ శ్రీనివాసుడిని చూసేందుకు తపించని భారతీయుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. తమ కోరికలు చెప్పుకోవడానికే కాదు, సౌందర్యమంతా ఒకచోట రాసి పోసినట్టుండే ఆ నీల మేఘశ్యాముని సమ్మోహన రూపాన్ని చూడడం కోసం కూడా ఆ గోవిందుని సన్నిధికి వెళ్లాలని ప్రతి మనస్సు ఆరాటపడుతుంది. పూలల్లో దాగిన ఆ స్వామి సౌందర్యం నిలువెల్లా దండలై తమ జన్మధన్య చేసుకున్న ఆ పూల సోయగంతో పోటీ పడుతుంది. సున్నితమైన ఆ పూలు అందమా, స్వామి యొక్క మనోహరమైన చిరునవ్వు అందమా అని పరిశీలిస్తే స్థానువై అలా ఆ మోమువైపు చూస్తూ ఉండిపోవడమే తప్ప తేల్చుకోలేరు. అది ఆ వెంకటేశుని రూపులో ఉన్న మహిమ. కాని అసలు ఆ స్వామికి చేసే పూల అలంకారంలోనే గొప్ప విశేషం ఉంది. అదేమిటో తెలుసుకుందామా? అసలు వెంకటేశునికి సంబంధించిన ఏ అంశం విశేషమైనది కాదు గనుక ఆయన అవతారం, అనుగ్రహం, ఆరాధన అన్ని అద్భుతమైనవే, అనంతమైన ఫలితాలని అనుగ్రహించేవే. ఆ బ్రహ్మానంద నాయకునికి అలంకరించే ఆభరణాలు, నివేదించే ప్రసాదాలు, జరిగే సేవలు ఇలా ఆయనకి సంబంధించిన అన్ని విషయాలు అనంతమైన ఆసక్తిని కలిగించేవే. ఒక్క క్షణకాలం సేపు ఆయనని దర్శించుకున్న పూల అలంకరణలో దాగిన ఆ బ్రహ్మానందనాయకుని రూపం మన మనసుని దోచుకోవడం ఖాయం. అలా మనసు దోచేలా ఆ స్వామి మనోహర రూపానికి జరిగే పూల అలంకరణకు అయ్యన్ని పూలు పడతాయో, వాటిని ఎలా అలంకరిస్తారో తెలుసుకోవడం కూడా ఒక భాగ్యమే కదా. అలా అలంకరించే ప్రతి దండకి ఒక ప్రత్యేకమైన పేరుంది, ఒక ప్రత్యేక అలంకార విశేషం ఉంది. మరి రండి, ఇక అసలు ఆ స్వామికి ఒక రోజుకి ఎన్ని రకాల దండలు అలంకారంగా వేస్తారో తెలుసుకుందాం. 1. శిఖామణి. శ్రీవారి కిరీటం మీద నుంచి రెండు భుజాల మీద వరకు అలంకరింపబడే అదృష్టాన్ని పొందింది కాబట్టి ఇలా అలంకరించబడే ఒకే దండను శిఖామణి అంటారు. ఇది సుమారు 8 మూరలు ఉంటుంది. 2. సాలిగ్రామాలు. ఇవి రెండు మాలలు, ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటుంది. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న సాలిగ్రామాల మాలలకు ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు. గండకీ నది గర్భంలో ఉద్భవించిన విష్ణువు వెంకటేశునికి దండగా మారి తనని తానే అలంకరించుకుంటే, అలా అలంకారమైన విష్ణు స్వామికి తమ సౌగంధము చేత సేవలు చేసే మాలలు ఈ సాలిగ్రామమాలలు. 3. కంఠసరి. ఈ దండ 3.5 మూరలు ఉంటుంది. మెడలో రెండు పొరలుగా రెండు భుజాల మీదికి అలంకరింపబడే ఒకే దండ. ఆయన అభుజాకీర్తుల సౌందర్యాన్ని ఇనుమడింపజేసే పుష్పమాల కంఠసరి. 4. వక్షస్థల లక్ష్మీమాల. చందనచర్చితమైన విష్ణువక్షస్థల నివాసిని అయిన శ్రీదేవి భూదేవులకు రెండు దండలు, ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. 5. శంకుచక్రమాలలు. అయ్యవారి సూర్య ప్రతాపాల సేవకులు శంకుచక్రాలు.
వారిరువురికి రెండు దండలు, ఒక్కొక్కటి ఒక మూర పొడవు ఉంటుంది. 6. కటారిసరం. శ్రీవారిని మధుర పదాల పాటలు మాలలతో అర్చించిన అన్నమయ్య ఆ నందక ఖడ్గమేనని నమ్మిక. తెగనరకడమే ఎరిగిన ఆ ఖడ్గానికి అంతటి సౌందర్య లాలిత్యమైన మనసు ఎలా వచ్చిందో మరి. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న ఆ అపరాజయమైన నందక ఖడ్గానికి అలంకరించే దండ కటారిసరం. ఇది 2 మూరలు ఉంటుంది. 7. తావళములు. స్వామివారి రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా, మోకాళ్ల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే మూడు దండలు ఈ తావళములు. వీటిలో మొదటిది 3 మూరలు ఉంటుంది. రెండవది 3.5 మూరలు ఉంటుంది. మూడవది 4 మూరలు ఉంటుంది. 8. తిరువడి దండలు. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే రెండు దండలే ఈ తిరువడి దండలు. ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ప్రతి గురువారం సాయంత్రం జరిగే పూలంగి సేవలో మాత్రమే శ్రీ స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి ఇప్పటిదాకా చెప్పుకున్న మాలలతో అలంకారం చేస్తారు. ఆ రోజు నిలువెల్ల స్వామివారిని విశేషంగా పూలలమాలతో అలంకరిస్తారు. పూలవిల్లు లేని మన్మధునిలాగా ఆ స్వామి ఆ రోజు ప్రకాశిస్తారు. సూర్యోదయానికి విచ్చుకునే పూలు ఆ దేవుని పాదపద్మాలని చేరి ఆయన తనువెల్లా అలంకారమై నిలిచి ఆయన దేహానికి తమ సుగంధాన్ని అద్దె అదృష్టాన్ని పొందాయి. సాయంత్రానికి వాడిపోయి నిర్మాల్యమై వెళ్ళిపోతాయి. అయితే మాత్రం ఏంటి, ఆ ఒక్కరోజు జీవితాన్ని ఆ స్వామికి అర్పించి అవి చేసుకున్న పుణ్యం సామాన్యమైనది కాదు కదా. మనిషి యొక్క మనసు కూడా ఆ పుష్పం వంటిదే. అది అర్పించాల్సింది ఆ స్వామి పాదాల చెంత. అప్పుడు కదా మన మనోగంధంతోటి ఆయన పరిమళించి మనల్ని తనలోకి ఆహ్వానిస్తారు. ఇది పూలు చెప్పే కథ. ఆ పూల రేరేడు అయినా వెంకటేశుడు పువ్వులల్లో దాగి చెప్పే సుధ. ఈసారి తిరుమల వెళ్ళేప్పుడు గురువారం దర్శనం దొరికేలా ప్రణాళిక వేసుకోండి. ఈ పూలరారాజు సమ్మోహన రూపాన్ని దర్శించుకోండి. శుభం.